మారని దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతకాలము నీ కృపలో మమ్మల్ని కాచి ఇకను కూడా మమ్మల్ని కాచుతున్న దేవా నీకు స్తోత్రాలు. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఎంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం
నీదు కృపలో.
కాచిన దేవా. తండ్రి నీకు వందనాలు. మా ప్రభువా, మా తల్లిదండ్రులు, మా బంధుమిత్రులు, మా రక్త సంబంధికులు మమ్మల్ని విడిచిపెట్టినా నువ్వు విడిచిపెట్టలేదు నాయన. తల్లిదండ్రి విడిచిపెట్టినా నేను నిన్ను విడువను, నేను ఎడబాయనని మీరు సెలవిచ్చారు తండ్రి. వారైనా మరచునేమో, నేను నిన్ను మరవను అని సెలవిచ్చావు. మమ్మల్ని పోషించుచున్న దేవా నీకు స్తోత్రాలు. మమ్మల్ని కాపాడుచున్న దేవా నీకు స్తోత్రాలు. నీలాగా జీవించున్నట్లు, నీలాగా బ్రతుకున్నట్లు, నీలా గడుపునట్లు సహాయం చేయండి ప్రభు, నీకు స్తోత్రం. నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభు. ఇదిగో ప్రభు, అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు మా శరీర దేహంలో ఒకవేళ అనారోగ్యము, ఒకవేళ శోధన, ఒకవేళ అపాయం ఏదైనా ఉన్నట్లయితే యేసు నామములో కొట్టివేయండి. ప్రతి వ్యాధి బాధల నుంచి విడిపించగల దేవా నీకు స్తోత్రాలు. ప్రతి నిట్టూర్పును, ప్రతి వేదనను, ప్రతి దుఃఖమును నువ్వు మార్పు దేవుడైనందుకు స్తోత్రాలు. సంతోషము, సమాధానము నైనా నీ కృప మాకు అనుగ్రహించండి ప్రభు, నీకు స్తోత్రం.
ప్రియులారా, దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నిజంగా దేవుని సన్నిధిలో నువ్వు ఎలాంటి హృదయంతో వచ్చావో ఒకసారి ప్రభువా, ఇదిగో నా స్థితిగతులు, నా పరిస్థితులు, నా సమస్యలు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు ఆరాధించగలిగితే, ఆకాశమందు చూస్తున్న దేవుడు, నిన్ను గమనిస్తున్న దేవుడు, నిన్ను చూస్తూ నడిపిస్తున్న దేవుడు ఆయన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఈ సమయంలో మనమందరం కూడా దేవుని సన్నిధిలో మనం దేవుని కొరకు సిద్ధపాటు కలిగి ఉందాం. మన హృదయాన్ని దేవుని కొరకు మనం సిద్ధపాటు కలిగి దేని గురించి ఆలోచించకుండా కేవలము ప్రభువు మన జీవితంలో చేసిన గొప్ప కార్యాలు, దేవుడు మన జీవితంలో జరిగించిన ఆశ్చర్య కార్యాలు, దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి ఆ యొక్క నడిపింపు కొరకై మనం ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తూ ముందుకు సాగుదాం. ఈ ఆరాధన అవుతూనే అందరి కొరకు ప్రార్థన చేసిన తర్వాత మనం వాక్యంలోకి వెళ్ళిపోతాం. దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడు, ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు, ఆయన ఘనపరుస్తూ ఉన్నప్పుడు నిజంగా దేవుడు మన జీవితంలో జరిగించే అద్భుతమైన కార్యం ఏమిరా అంటే అది మనం పొందుకుంటాం. కనుక ఈ సమయంలో మనమందరం కూడా ప్రభువును ఆరాధించేద్దాం, ప్రభువును ఘనపరచుదాం. ప్రభువా, మీరు నాతో మాట్లాడండి నాయనా, ప్రభువా మీరు నన్ను దర్శించండి నాయనా, ప్రభువా మీరు నా కుటుంబాన్ని కట్టండి ప్రభువా, ప్రభువా నన్ను మీరు ఆదరించండి దేవానికి స్తోత్రాలు. ఇదిగో నా ప్రతి ఆర్థిక సమస్యను యేసు నామములో కొట్టివేయండి ప్రభువా. నా శోధన, వేదన, బాధలలో, నా ఇరుకులో, ఇబ్బందుల్లో నైనా నీ కృపను అనుగ్రహించు నాయనా అని నిజంగా హృదయంతో, ఆత్మతో, మనసుతో ఆయన ఆరాధించగలిగి ప్రార్థించగలిగితే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రియులారా, ఈ సమయంలో మనమందరం కూడా దేవుని సన్నిధి కొరకై మనం వేచి ఉందాం. నీ ప్రయాస వ్యర్థం కాదు, నీ కష్టమే వ్యర్థం కాదు, నీ ఆరాధన వ్యర్థం కాదు, నీ ప్రార్థన వ్యర్థం కాదు. ఎందుకంటే ప్రార్థన ఆలకించువాడు మన సమీపంలో ఉన్నాడు కనుక, ప్రార్థనకు జవాబిచ్చువాడు మనతోనే ఉన్నాడు కనుక, ఆయన జీవం కలిగిన దేవుడై, ఆయన జీవాధిపతి అయిన దేవుడై, ఆయన మనకు జీవమునిస్తూ నడిపిస్తున్న దేవుడై ఉన్నాడు కనుక ఈ సమయంలో మనమందరం కూడా ప్రభువా, ఈ కొద్ది నిమిషాలు ఇదిగో నీ సన్నిధిలో నేను ఉంటుండగా ప్రభువా నన్ను దర్శించండి నాయనా, నాతో మాట్లాడండి ప్రభువా, నీకు వందనాలు. నీవు పలికితే, నీవు మాట్లాడితే, నువ్వు దర్శిస్తే నా జీవితం బాగుపడుతుంది ప్రభువా అని మనమందరం కూడా దేవుని సన్నిధిలో దేవుని ఆరాధన చేద్దాం. నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే.